హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటంటే పూసు పూసుగా కమ్మని నెయ్యండి. ఎలాంటి వంటలో అయినా, స్వీట్స్, బిర్యానీకైనా, మనం చిన్నపిల్లలకైనా బాగా యూస్ చేస్తుంటాం కదండి. Welcome to my channel Ojesh and Tejesh vlogs. ముందుగా మనం గిన్నెలో పాలు కాచి చల్లార్చుకున్న పాలు మీద ఉన్న మేగడిని ఇలా పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవాలండి ఫ్రిడ్జ్లో. ఇలా స్టోర్ చేసుకున్న దాంట్లో ఇలా పెరుగుని మజ్జిగలా చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇలా కంపల్సరీగా మజ్జిగ వేసుకుంటేనే అండి నెయ్యి అనేది కమ్మగా మంచి సువాసనతోని కొన్ని నెలల పాటైనా కూడా స్టోర్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం తోడు పెట్టుకున్న ఈ వెన్నని ఇలా కవ్వంతో అయినా, లేదంటే విస్కర్తో అయినా, లేదంటే హ్యాండ్ బ్లెండర్ అయినా యూస్ చేసి మనం వెన్నని తిప్పుకోవచ్చండి. ఇలా వెన్నని క్లిప్లో కనిపించినట్టుగా బాగా విస్కర్తోని వెన్నని బాగా చిలకాలి. ఇలా అయినా మధ్య మధ్యలో కూలింగ్ వాటర్ అయినా లేదంటే ఐస్ క్యూబ్స్ ఉంటే వాటినైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా చిలకడం వల్ల ఒక వన్ టూ మినిట్స్కే మనకి వెన్న అనేది సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇది బాగా సపరేట్ అయిపోయింది కదా. ఇలా సపరేట్ అయిపోయిన దాన్ని ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని ఇలా సపరేట్ చేసుకోవాలండి. మనం కూలింగ్ వాటర్ యూస్ చేయడం వల్ల మన చేతికి వెన్న అనేది అంటుకోకుండానే నీట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న వెన్నని కంపల్సరిగా ఐదారు సార్లైనా కడగాలండి. ఎందుకంటే మనం వెన్న ఎంత బాగా కడిగితే అన్ని నెలల పాటు మనం నెయ్యి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కడుక్కున్న నెయ్యిని ఒక ప్యాన్లో వేసుకోవాలండి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మొదట హై ఫ్లేమ్లోనే కరిగిపోయినంత వరకు బాగా మరగబెట్టుకోవాలి. ఇలా ఈ స్టేజ్లోని మనం అనేది మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరగబెట్టుకోవాలండి. లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ స్టేజ్లో చాలామంది ఒక మిస్టేక్ చేస్తారండి. సువాసన ఈ టైంలో వస్తుంది, ఇలా వచ్చింది కదా నెయ్యి అయిపోయింది కదా అని చెప్పి స్టవ్ ఆఫ్ చేసుకుంటారండి. అలా చేసుకోవడం వల్ల నెయ్యి అనేది ఒక రెండు నెలలకే ఒక డిఫరెంట్ స్మెల్ అనేది ఫామ్ అవుతుందండి. దానివల్ల నెయ్యి యూస్ చేయడానికి కూడా మనం ఇష్టపడము. అలా కాకుండా ఇలా ఇప్పుడు మరుగుతున్న దాంట్లో వేస్ట్ అనేది ఉంది కదండి, దాన్ని గోదావరి అంటారు. దాన్ని ఒక డార్క్ బ్రౌన్ కలర్లో అండి అది ఫామ్ అవ్వాలి గట్టిగా. అలా ఫామ్ అయిందంటే మాత్రం నెయ్యి అనేది బాగా అయినట్టే. చూడండి, నెయ్యిలోంచి బబుల్స్ అనేవి ఫామ్ అవుతున్నాయి. ఇలా ఫామ్ అయినప్పుడు చెక్ చేసుకుంటే చూడండి, ఈ గోదావరి అనేది ఆ కలర్లోకి వస్తుంది, డార్క్ బ్రౌన్ కలర్లోకి. ఇలా వచ్చిందంటే ఇప్పుడు మనము మంచి సువాసన రావడం కోసం చాలామంది కరివేపాకు కానీ తమలపాకు కానీ ఇలాచీ కానీ యూస్ చేస్తారండి. అవి ఎవరి టేస్ట్కి వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. లేదు నెయ్యి అనే సువాసనతోనే బాగుండాలి అనుకునేటప్పుడు మనం కల్లుప్పు యూస్ చేసుకుంటాం కదండి, అవి ఒక రెండు గింజల కింద వేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది మెంతులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇది చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఒక స్టీల్ can కానీ స్టీల్ బాక్స్ కానీ యూస్ చేసుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న నెయ్యి కనీసం ఎనిమిది నెలల పాటైనా నిల్వ ఉంటుందండి. చూడండి, నెయ్యి పూసు పూసుగా కమ్మనైన వాసనతో చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.